అవ్వ చదువుని రావి ఆకులపై నేర్చుకుంది. అవ్వ చదువుని దేనిపై నేర్చుకుంది? రావి ఆకులపై. అవ్వ చదువుని రావి ఆకులపై నేర్చుకుంది. అక్షరం వచన కవిత, చదువు విశిష్టత రావినూతల ప్రేమ్ కిషోర్. మజా కోసం మానవులు కొలనులో దిగుతున్నారు. మజా కోసం మానవులు ఎక్కడ దిగుతున్నారు? కొలనులో. మజా కోసం మానవులు కొలనులో దిగుతున్నారు. మాయా కంబలి. ప్రక్రియ జానపద కథ. ఇతివృత్తం మానవ స్వభావం. రచయిత కలువ కొలను సదానంద. చిన్ని పద శైశవులుండే పాకాలోకి తీసుకువెళ్తాను. ఏంటి? చిన్ని పద శైశవులుండే పాకాలోకి తీసుకువెళ్తాను. చిన్ని శిశువు. ప్రక్రియ పద కవిత. ఇతివృత్తం శైశవ వర్ణన. రచయిత తాళ్లపాక అన్నమయ్య. మర్రి చెట్టు గతమంతా సహాయం చేయడమే గోపి. మర్రి చెట్టు గతమంతా సహాయం చేయడమే గోపి. మర్రి చెట్టు. ప్రక్రియ స్వగతం. ఇతివృత్తం సహానుభూతి. కవి త్రిపురనేని గోపీచంద్. నెక్స్ట్ పద్య పరిమళం శతకం నైతిక విలువలు. పద్య శతకాలు నైతిక విలువలను తెలుపుతాయి. పద్య శతకాలు ఎవరు ఏం తెలుపుతాయి? మనం పద్యాలు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క పద్యం కూడా నైతిక విలువ కోసమే తెలియజేస్తుంది. ఉత్సవాలు యొక్క విశిష్టత దే ఎలా ఉంటే తెలుస్తుంది? ఉపవాసం ఉండడం వల్లనే తెలుస్తుంది. అవ్వ చదువుని రావి ఆకులపై నేర్చుకుంది. మజా కోసం మానవులు కొలనులో దిగుతున్నారు. చిన్ని పద శైశవులుండే పాకాలోకి తీసుకువెళ్తాను. మర్రి చెట్టు గతమంతా సహాయం చేయడమే గోపి. పద్య శతకాలు నైతిక విలువలను తెలుపుతాయి. ఉత్సవాల యొక్క విశిష్టత ఉపవాసం ఉండడం ద్వారా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.